సో అడినాయిడ్ హైపర్‌ట్రోఫీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? హలో అండి, I'm doctor అక్షర. ముక్కు బ్లాక్ ఉండొచ్చు, నోరు తెరుచుకొని గాలి పీల్చుకుంటూ ఉంటారు, రాత్రిపూట పడుకున్నప్పుడు గురక అనేది వస్తుంది. ఇది కాకుండా మీ పిల్లలు రికరెంట్ గా ఇయర్ పెయిన్ లేదంటే హియరింగ్ ఏదో తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది అని కూడా చెప్తారు. ఇది కూడా అడినాయిడ్ హైపర్‌ట్రోఫీ వల్లనే అవుతుంది. ఎందుకు అంటే అది చాలా పెద్దగా అయిపోయి మన ముక్కుకి ఇంకా చెవుకి మధ్యలో ఉన్న ట్యూబ్ ఏదైతే ఉంటుందో అది బ్లాక్ చేస్తే దాంతో ఇయర్ ఇన్ఫెక్షన్స్ అనేటివి రావచ్చు అనమాట. మీ పిల్లలకి పదే పదే జలుబులు అవ్వడం కూడా ఈ అడినాయిడ్ హైపర్‌ట్రోఫీ వల్ల అవ్వచ్చు. ఆర్ అడినాయిడ్ హైపర్‌ట్రోఫీ అనేది రికరెంట్ కోల్డ్స్ వల్ల కూడా అది ఇంటర్న్ అవ్వచ్చు. ఈ పిల్లలని చూస్తే కూడా మనం చెప్పొచ్చు కొంతమందికి అడినాయిడ్ హైపర్‌ట్రోఫీ ఉంది అని. దాన్ని అడినాయిడ్ ఫేసిస్ అంటాం అనమాట. ఎలా తెలుస్తుంది అంటే ముఖం ఎలాంగేటెడ్గా ఉండి, నోరు ఎప్పుడు తెరుచుకొని ఉండి, పళ్ళు ఎత్తుగా ఉండి, నోస్ పించ్డ్ అంటాము. సో ఇలాంటి లక్షణాలు ఏమన్నా మీ పిల్లల్లో మీరు గమనిస్తే మీ దగ్గరలో ఉన్న ఈఎన్టీని కలవండి. Thank you.